గుప్పెడు ఉప్పును పోగేసి నిప్పుల ఉప్పెనగా చేసి సిసలైన జగజ్జేత సూత్రం నేర్పించి నూలు పోగుతో మదపుటేనుగల బంధించాడు జాతి పిత సంకల్ప బలం చేత. తూర్పు తెల్లారని నడిరాత్రికి స్వేచ్ఛ.
క్షేమం నిన్న ప్రజలందరి తరపున చెబుతూ ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం.
అందరికీ నమస్కారం. కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ మరియు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అన్నా క్యాంటీన్ కైకలూరులో ప్రారంభించడం జరిగింది. మాజీ మంత్రివర్యులు కైకలూరు శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి చేతుల మీదుగా నిన్న ప్రారంభించడం జరిగింది. దాన్ని ప్రభుత్వం మళ్ళా అన్నా క్యాంటీన్ ని పునర్నిర్మించేంత వరకు కూడా జనసేన పార్టీ తరఫున నిర్వహిస్తామని నేను మాట్లాడడం జరిగింది. దానిలోనే భాగంగా ఈరోజు మన కైకలూరు నియోజకవర్గ జనసేన నాయకులు పెరుగు నాగరాజు గారి ఆర్థిక సహాయంతో ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయనకి కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, కామినేని శ్రీనివాస్ గారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ దాతలు ముందుకొచ్చి అన్నా క్యాంటీన్ అన్నది ఎంత బాగా జరిగిందో 2014 నుంచి 19 వరకు మన అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా అన్నదాన కార్యక్రమం చేయాలని పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో కార్యక్రమం చేస్తున్నటువంటి మాకు ఇలా దాతలు ముందుకు వచ్చి ప్రతిరోజు కూడా ఇలా చేయడానికి ఆర్థిక సహకారం చేస్తున్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మన నాగరాజు గారికి కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఫస్ట్గా కొల్లి బాబీ గారికి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే అన్నా క్యాంటీన్ అనేది ఒక 5 సంవత్సరాల క్రితం దుర్మార్గ ప్రభుత్వం ఆపేసింది. ఆ పేదవాడికి ప్రతిరోజు భోజనం ఉన్న సరుకులున్నా ఇంట్లో లేకపోయినా సరే ప్రతిరోజు భోజనం 5 రూపాయలకి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ని వైఎస్ఆర్ గవర్నమెంట్ ఆపేసింది. అటువంటి మళ్ళీ అన్నా క్యాంటీన్ని పునర్నిర్మాణం చేయడం అనేది చాలా సంతోషకరం. అది నిన్న కొల్లి బాబీ గారు అలాగే కామినేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నిన్న మొదలుపెట్టారు. ఈరోజు నా సహకారంతో కూడా నేను పెట్టుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా అందరూ కొనసాగించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. జై జనసేన.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడికి కనీసం ఒక పూటైనా భోజనం పెట్టి ఆదుకోవాలనే ఆశయంతో అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అది మళ్ళీ గత ప్రభుత్వం ద్వారా ఆగిపోయింది. మళ్ళీ అదే ఉద్యోగం మళ్ళీ మంచి సదుద్దేశంతో మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. అయితే మున్సిపాలిటీల్లో అయితే ఆల్రెడీ ప్రారంభించారు. ఇక్కడ మనకి మున్సిపాలిటీ కాదు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఈ సందర్భంలో చక్కటి ఆలోచన చేసి మన సోదరుడు కొల్లు బాబీ గారు అయ్యే వరకు కూడా మనం పెట్టి నిర్వహించి మనం కానిద్దామని చెప్పి దాతలను కన్సల్ట్ చేసి అందరినీ ప్రమోట్ చేసి ఈ విధంగా ఏర్పాటు చేసిన ముందుగా మన సోదరుడు కొల్లు బాబీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఈ రోజు దాత మన నాగరాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇదే విధంగా దాతలు ముందుకొచ్చి మన బాబీ గారికి సహకారం అందించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరూ సెలవు తీసుకున్నాను.